ఒక జీసస్ మాట్లాడినప్పుడు నా తండ్రి ఇది పాపం తెలియ చేస్తున్నాడు, తను క్షమించే, సిలువేసినప్పుడు బళ్ళు పొట్టలో పొడిచినప్పుడు అమాయకులు పాపం వాళ్ళు ఏం తెలియచేస్తున్నారు, పాపం వాళ్ళని క్షమించు అని పైన శక్తిని అడిగాడు.
అవును అవును.
నా తండ్రి ఉన్నాడు, ఆయన లాస్ట్లో నేను ఆయన ఒకటే అన్నాడు, తండ్రి అని చెప్పుకొచ్చాడు అనమాట. తండ్రికి రూపం లేదన్నాడు, కనిపిస్తుంది జీసస్ ఒక రూపంగా కనిపిస్తున్నాడు, ఒక పాయింట్. అలాగే హల్లా అని ముస్లిం సోదరులు కూడా మా హల్లా అనే ఒక భగవంతుడికి రూపం లేదు, అన్నిటికీ సృష్టికర్త అయిన ఆయనేను నడిపిస్తున్నాడని వాళ్ళు అన్నారు. కరెక్ట్. నేను నిన్న బ్రహ్మకుమారి సిస్టర్స్ అక్క వాళ్ళ దగ్గర మేము సెవెన్ డేస్ కోర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత అనిపిస్తుంది ఇది ఒక శక్తి, బాబా శివబాబా మనకి ఆయన శక్తి రూపంలో ఒక వెలుగు రూపంలో ఆయన ఉన్నారు అని ఆయన చెప్పారు. శక్తి శక్తి అని చెప్పారు, ఆయన రూపం అని చెప్పాల. ఆ తర్వాత మన మన హిందూ సంప్రదాయంగా కృష్ణ భగవాన్ ఏమన్నారంటే భగవద్గీతలు, అంటే నాకు సరివిగా అంటే అనుభూతి అవుతున్నా, నేను నన్ను అగ్నిలో దహించజాలదు, నీటి తడపజాలదు, నేను కంటికి కనిపించను, నేను అంతటా ఎంతటా అంతటా ఉన్నాను, అది ఒక శక్తి రూపంలో ఉన్నానని ఆయన చెప్పుకొచ్చారు. ఇవన్నిటిని మనం అన్ని అబ్జర్వేషన్ చూస్తే ఉండది ఒక శక్తే అనే సత్యాన్ని నేను నా గ్రహం వచ్చింది. దాన్ని మనం వేరే వేరే రూపాలుగా తీసుకొని మనం పూజిస్తున్నాం. ఆ పూజ తగ్గట్టుగా ఇప్పుడు నేను కృష్ణ భగవాన్ అనుకుంటే ఆయనకు ఒక రూల్స్, జీసస్ అంటే ఆయనకు ఒక రూల్స్, అల్లా అంటే ఆయనకు ఒక రూల్స్, మే బాబా అంటే ఒక రూల్స్, ఇట్లా ఇలాంటి రూల్స్ రూల్స్గా డివైడ్స్ అయిపోయింది. వీటన్నిటికీ ఉన్నది ఒకే శక్తి అనే సత్యాన్ని నేను అనుకున్నా. ఇది కరెక్టా కాదు ఏమంటారు మీరు అనే అభిప్రాయం?
అంటే ఈ సంశయం ఉందంటే అది మీరే తెలుసుకోవాలి. ఇంకా
నాకు ఒకటే శక్తి అనేది వచ్చి ఆయన తేల్చేది, నేను అయింది తెలిసాను,
తెలిసిన తర్వాత ఇంకా అన్వేషణ అనేది అయిపోయింది. ఇంకా ఇప్పుడు
అయిపోయింది.
అంటే కాదు రేసానంద అంటే
నాకు అటు కాదు, మీరు రోజు భోజనం చేస్తారు కదా, మీకు ఒక చోట కడుపు నిండింది అనిపిస్తుంది కదా, మళ్ళీ వెళ్ళి ఏమన్నా హాస్పిటల్ చెక్ చేయించుకుంటున్నారా? నిండిన తర్వాత చెక్ చేయమని తెలిస్తే ప్రశ్న లేదు, ప్రశ్న ఉందా తెలియదని.
ఒరే నీకు నీకు రేసానంద అంటే నీకు కన్ఫామ్గా అదేని నీకు అర్థమైనప్పుడు ఇక నీకు ఇంకా ఇంకే వాళ్ళు ఆడకక్కర్లేదు, అది ఒక కాన్ఫిడెన్స్గా వెళ్ళటమే కదా దానికి.
ఇప్పుడు నీకు నిద్ర సరిపోయిందని తెలిస్తే ఎవరిని అడగవు
అదే టైం వేస్ట్.
కదా.
అంటే నీకు
ఇప్పుడు అయితే దీని లోపలికి ఇప్పుడు ఆ నాలుగు పేర్లు తీశారు కాబట్టి ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది, మనిషి ద్వారా క్రియేట్ చేయబడిన సిద్ధాంతాన్ని నమ్మడానికి లేదు, అది వాడి ఇంటర్ప్రిటేషన్.
అది వాళ్ళ పర్సనల్, అది
ఇప్పుడు ఎవరో పూరి జగన్నాథ్ ఒక భగవాన్ స్వరూపుడు అని చెప్పి ఎవరో ప్రచారం చేసి ఒక యాభై ఏళ్ళ తర్వాత చాలా పెద్ద కల్ట్ అయింది. అంత మాత్రం చేత ఆయన ఆయన అది అయిపోడు.
అయిపోయాడు.
ఇది ఈ వ్యక్తి క్రియేషన్.
కరెక్ట్, వ్యక్తి క్రియేషన్.
ఇప్పుడు ఎవరు సూపర్ స్టార్ మనిషి పెట్టుకున్న బిరుదు,
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, వాళ్ళకి సంబంధం లేదు కదా.
ఇప్పుడు రియల్ స్టార్ ఒక మనిషి పెట్టుకున్న బిరుదు, రకరకాల స్టార్స్ అయిపోయినాయి. రియల్ మెగా స్టార్ అంటాడు ఎవడు. ఆ తర్వాత మీకేదో పెడితే మీకేదో ఐడెంటిటీ కావాలి కాబట్టి. సో సిద్ధాంతపరంగా ఆధ్యాత్మికత అన్నది చాలా లిమిటెడ్. అది అందులో గిల్ట్కి స్పేస్ ఉంటుంది.
ఓ ఓ
ఒకవేళ మీరు మా సిద్ధాంతంలోకి వచ్చిన తర్వాత బయటకు వెళ్తే సైతాన్ని పట్టుకుంటుంది, భయపెడతాడు నిన్ను, నిన్ను వదిలిపెడితే వాళ్ళ ఆశ్రమం పడిపోతుంది, వాళ్ళ డబ్బులు అంత పెద్ద దుకాణాలు బంద్ చేసుకోవాల్సి వస్తుంది.
ఈ చిన్న లాజిక్ మనం మిస్ అవుతున్నాం. ఇప్పుడు కోయంబత్తూరులో ఆశ్రమం ఉంది. జస్ట్ ఇమాజిన్, అందరి జ్ఞానోదయం అయ్యి ఎవరు ఆశ్రమానికి పోవట్లే, వాళ్ళ పిచ్చి పిచ్చి ఎక్కుతుంది వాళ్ళకి.
అందరు జ్ఞానోదయం వచ్చి
ఇప్పుడు వాళ్ళు క్రియేట్ చేసుకున్న షాపులు, ఆ బట్టలు గిట్టలు ఎవరికి అమ్ముకోవాలి?
అదే
ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం లిబరేట్ చేయడం కాదు, మిమ్మల్ని ఇరికియడమే.
లిబరేటింగ్ కాదు, ముందు ముందు వచ్చింది భక్తులను ఉండరు అనేది.
ఇంకో చిన్న ప్రశ్న, ఎవరికి వాళ్ళు వేసుకుందాం. అసలు ఈ భూమి మీద సిద్ధాంతాలు లేవు, ఈ సోకాల్డ్ సంస్థలు లేవు అంటే ఆధ్యాత్మికత లేదా, ఆనందం లేదా? మనంతకు మనం తెలుసుకోలేము అసలు. ఎప్పుడు ఎవడో చెప్తే తప్ప మనకి ఏది అర్థం కాదు.
ఇది అర్థం కాదా? అన్నం తినండి, స్నానం చేయండి, ఇవన్నీ మనకి చెప్పకుండా చేసుకున్నాగా అయ్యే అవసరమైంది.
వాళ్ళకి ఎజెండాలు ఉన్నాయి, ఆ ఎజెండాలకి అనుగుణంగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చి చెప్పేది ఒకటి, వాళ్ళు లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఒక మనిషి హ్యూమన్ సెంట్రిక్ ఉన్నది ఏదైనా నమ్మడానికి లేదు.
లక్షలు పండి మనిషి.
Excellent point. ఓ
ఇప్పుడు ఎగ్జాంపుల్, అది ఏ సంస్థ అయినా మీరు తలుచుకోండి మనసులో, వ్యక్తి ప్రాధాన్యత పెరిగిందా, అది గురువైనా సరే ఫౌండర్ అయినా సరే, ఆ వ్యక్తి గురించి ఎక్కువ చెప్తున్నారనుకో ఇరికిస్తున్నారని అర్థం. వ్యక్తి సత్యం ప్రాధాన్యత అవ్వాలి, వ్యక్తి ప్రాధాన్యత ఏంది? ఉదాహరణకి చాలా ఫేమస్ రెస్టారెంట్ చిరంజీవి పెట్టాడు, ఫుడ్ బాగాలేకపోతే మీరు అది ఎవరిదైతే నాకేందండి ఫుడ్ బాగాలేదని చెప్తాను అంతే. నేను చిరంజీవి పెట్టాడు కాబట్టి ఫుడ్ బాగాలేకపోయినా అది గొప్పదే అని చెప్తామేంది? నేనైతే చెప్పాను. మిగతా వాళ్ళు చెప్తే వాళ్ళ స్టూపిడిటీ, అంటే వాడు ఇబ్బంది పెట్టుకుని మరీ ఉంటున్నాడు అక్కడ. నేనైతే ఉంటాను. నేను దాదాపు ఇప్పుడు భూమి మీద ఉన్న అవైలబుల్ కల్ట్స్ అండ్ ఆశ్రమాలు వీటి గురించి కొన్ని సంవత్సరాలు నేను చూసిన, నాకు అర్థమైంది అవి త్వరగా క్లోజ్ చేస్తే better.
చూసావు కదా,
They are all misleading people. ఎందుకు మిస్లీడింగు? నువ్వు లిబరేట్ అయ్యడానికి పోయావు, వాడు నువ్వు వాలంటీర్గా మారుస్తున్నాడు, నిన్ను సోకాళ్ళు గొప్ప గొప్ప లక్ష్యాలు ఇరికిస్తున్నాడు.
ఇప్పుడు ఏమనుకున్నారంటే, ఇప్పుడు జనరల్గా పాయింట్ అంటే ఇప్పుడు రిక్షాకి అవి పెట్టడం చేతకలేదు కాబట్టి అవి వేస్ట్ అంటున్నాడు అంటే, అంటే ఏంటి దానికి ఏం చదువుతా?
అవునంట, అంటే నాకేం మొహమాటం లేదు.
మగవాడే లేదా?
అది ఎట్లుందంటే, నీకు కత్తి పొడవడం చేత కాదురా, పొడిచి రా జైలుకి అంటాను అనుకో, నేను నేను పొడవను, నేను సోకాళ్ళు
పడవు కాదు, నీ మీద ఎమోషన్ పొడిచిన చేయడానికి వెళ్ళను.
నేనంత పిచ్చోండి కాదు.
పిచ్చాడు కాదు.
అబ్బా నేను ఇంత మాత్రం క్లారిటీ ఉంటే చాలా మనిషికి జీవించుకి. ఏ నువ్వు దమ్ముంటే పొడిచినారా అన్నాడు అనుకో,
నేను నేను నువ్వు రారా చూసుకుందాం, నీకు నీకు పొడచడం రాదురా, అందుకే నువ్వు పొడవట్లేదు, రా జైలుకి రారా చూసుకుందాం.
నువ్వు మొగడు అయితే కొట్టి చూడు అంటారు చూడు మన ఫైటింగ్ లో.
అవన్నీ జైల్లే మీరు చెప్పినవి. ఎవరైతే ఆశ్రమంలో ఇరుక్కుపోయాడో వాడికి బయట బాగుండదు, అందుకే ఊరికూరికే పోతాడు. ఎందుకంటే డిపెండెన్స్గా మారుస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం కంటకింపుకుంటుంది, ఇదేదో కుళ్ళిపోతుంది. సత్యం చెప్తున్నా, మీకు నచ్చితే నచ్చపోతే నాకు సంబంధం లేదు. రెండోది, నేనేమి నేను సత్య
నాకు ఈ పాయింట్ మళ్ళీ నచ్చింది, అద్భుతమైన పాయింట్ ఇది. ఎందుకంటే దమ్ముంటే కొట్టిరారా, నిన్నే కొట్టి జైలుకి కొట్టను.
నాకు
లేదు, అంటే మీరు ఏ ఆశ్రమం కల్ట్ అంటే గుంపు కదా, ఒక సిద్ధాంతాన్ని నమ్మేది. మీరు బాగా అంద
అది సిద్ధాంతం కాదు, మళ్ళీ ఇంకో ఇక్కడ ఇంకోటి ఉంది, సిద్ధాంతం నమ్ముకో, సిద్ధాంతంని క్రియేట్ చేసిన మనిషిని ఆరాధించకు, మనిషి ఆరాధన పోవాలి.
సమాజం కానీ కానీ ఆ సిద్ధాంతం సమాజానికి ఉపయోగకరంగా ఉండేవి కొన్ని ఉన్నాయి.
అగో
కానీ రాంగ్ కూడా ఉన్నాయి. మీరు చెప్పిన బ్రహ్మకుమారి నేనే అందులో వెళ్ళి కొన్ని సంవత్సరాలు ఉండి సర్వీస్ చేసి బయటపడ్డా, అందులో ఏమీ లేదు.
నేను చెప్పేది కన్నమ్మ కన్నమ్మ నువ్వు తర్వాత నువ్వు మాట్లాడదు, నేను కొన్ని విషయాలు చెప్తా, మనం మాట్లాడదాం. సిద్ధాంతం అన్నది ఒకవేళ ఉపయోగపడితే ఆ సిద్ధాంతం నీలోనే పుట్టాలి తప్ప వేరే వాడిచ్చింది తీసుకోకూడదు. సిద్ధాంతం అని చూడు, ఆ సిద్ధాంతంలో ఎంత బలం ఉంది. సిద్ధి ప్లస్ అంతము సిద్ధాంతం అయింది.
అంతం కూడా ఉంది దానికి.
నువ్వు ఫాలో సిద్ధాంతం అంటే నీలో కనుక పుడితే తత్వమైంది, వేరే వాడిలో పుడితే సిద్ధాంతమైంది. లేదా ఫిలాసఫీ, ఫిలాసఫీ సిద్ధాంతం ఈక్వలెంట్ కాదు.
నేను లైట్ వెళ్ళలేదు నాకు ఓకే, thank you.
ఉంది, ఇటు పక్క ఉంది. అది మనకంటే అది ఎప్పుడో ఎన్లైటెండ్
మనం చూడలేదు అది.
చూడలేదు.
ఇప్పుడు మేమేం అనుకున్నది ఏంటంటే దాని గురించి చెప్పండి మీరు.
ఇది కొంచెం ఉంది దానికి. అంటే ఇది దయచేసి ఆలోచించుకోండి.
బాగుంది.
ఇప్పుడున్న ఆశ్రమాలకి వాళ్ళకి మిమ్మల్ని లిబరేట్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళ ఉద్దేశం మిమ్మల్ని జీవన్ముక్తి చేయడము కాదు కాదు కాదు. వాళ్ళు గుంపు క్రియేషన్లో పడ్డారు. లాస్ట్ టైం సభకి ఎంతమంది వచ్చారా? పదివేలు. నెక్స్ట్ టైం ఇరవై వేల మంది రావాలి. ఇది వాళ్ళ లక్ష్యము. They are not interested in your liberation.
Excellent point,
వాళ్ళు నీకు ఒక తరహా అండర్స్టాండింగ్ ఇచ్చి ఆ అండర్స్టాండింగ్ నీతో బలవంతంగా చెప్పినట్టు కాకుండా రకరకాల పద్ధతిలో చెప్తూ అది నువ్వు పాటించిన తర్వాత నీవు చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఫేక్ ఆనందాన్ని అనుభవిస్తుంటారు కదా, అది నువ్వు చూసి అట్లా మాయలో పడతావు.
excellent point.
ఇప్పుడు నిజంగా ఆత్మజ్ఞానం అర్థమైన వాడు ఏకాంతంగా బతుకుతాడు, సమాజంలో స్వేచ్ఛగా బతుకుతాడు. వాడికి బంద్ వాడికి బందీ కాని అక్కర్లేదు, వాడికి ఒక గుంపు బలం అక్కర్లేదు, అదొక స్ఫురణ అంతే. నిజంగా ఎన్లైటెడ్ మ్యాను వాడు సమాజంలో పోతే ఎవ్వడు గుర్తుపట్టకూడదు. వేషము లేదు, ప్రదర్శన లేదు. వేషము ప్రదర్శన ఉంది నమ్మడానికి వీలు లేదు. There is something వాళ్ళు ఏదో మనకు లోపాయకారిగా చెప్పాలని చూస్తున్నారు. వాళ్ళు చెప్పేది తప్పనట్లే, వాళ్ళు దుర్మార్గులు కాదు, కానీ లిబరేషన్ మాత్రం లేదు. నువ్వు ఆధారపడతావు. ఆశ్రమంలో ఉండిపోతే చాలా బాగుంది, అట్లా జీవితాన్ని కడతీర్చుకుంటారు వాళ్ళు. నిష్క్రియ వాడు మెల్లమెల్లగా వాడు నిర్ణయాధికారం కోల్పోతారు, నిర్ణయించే శక్తి కోల్పోతారు. వాళ్ళు బయటికి రావాలంటే భయపడతారు, కుటుంబాలకు దూరం అయిపోతారు.
మానవ సంబంధాలను కూడా వాళ్ళు వేరే.
నా అందుకని నా విషయం నేను ఎందుకు ఆశ్రమం పెట్టట్లేదు, నేను సత్యం తెలుసుకున్నా. ఇప్పుడు ఇంకో చిన్న జోక్ చెప్తే మీరు ఎంజాయ్ చేస్తారు తప్పకుండా.
చెప్పండి.
ఆశ్రమం పెట్టడం అనేది అగైన్ స్పిరిచువాలిటీ. ఎందుకు? ఈ ప్రపంచమే ఆశ్రమం.
ఇంకా నువ్వు కొత్తగా పెట్టేది అంటున్నావా?
నువ్వు అది ఇప్పుడు నువ్వు నువ్వు సత్యం చెప్పడానికి నీకు స్పెషల్ ప్లేస్ ఎందుకు అంత గంభీరంగా మార్చడం ఎందుకు? ఇప్పుడు నేను ఆల్రెడీ ఆశ్రమం పెట్టున్నాను, దాంట్లోనే సద్గురు ఆశ్రమం, రవిశంకర్ ఆశ్రమం అందరూ ఉన్నాయి. అవి క్లోజ్ చేయాలని చూస్తున్నాను.
ఏది నీ కాంపౌండ్లో నేను పెట్టింది అంటావా?
మా కంపౌండ్ లేదు కానీ అన్నీ మన దాంట్లోనే ఉన్నాయి అవి.
ఏది ఇస్రో కాంపౌండ్, నీ కాంపౌండ్ ఇస్రో కాంపౌండ్.
ఇంకోటి పెద్ద ఆశ్రమం అంటారు కదా, అది కూడా అబద్ధమే. పోల్చి పోలికనే వద్దంటే మళ్ళీ పెద్ద చిన్న ఎట్లా వచ్చింది? సత్యానికి పెద్ద చిన్నది ఉంటుందా?
ఉండదా?
ఇగో నాకు పెద్ద ఆకలి అవుతుంది వాడు అంటాడు, ఎవడే అబ్బా ఇదంతా మీ స్టూపిడిటీకి పరాకాష్టుంది. సరే అబ్బా, అట్లాంటి వాళ్ళంతా ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళగా చిలామణి అయితే అవని నాకు వద్దది. అట్లీస్ట్ నేను ఒక స్టాండ్ తీసుకోవాలి కదా, నేను తీసుకున్నాను. అది మాయ, అది కల్పన, అది అబద్ధము, ఒక మనిషి సృష్టి.
దా అత అతను సగం సగమే చెప్తున్నాడు. అందుకే లైఫ్ అంతా అతని మీద ఆధారపడతా ఉన్నావు, ఆధారపడతా ఉన్నావు, ఆధారపడతా. ఆధ్యాత్మికత అంటే ఒక్క మాట చెప్తా, ఇది వీలైతే ఒక గోడ మీద రాసి పెట్టుకోండి పోగానే, ఏదేది అశాశ్వతమో దానితో బంధం పెట్టుకో, అయిపోయింది.
అబ్బా లక్షండి. ఏది ఏదైతే అశా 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 అశాశ్వతమో
దాంతో బంధం పెట్టుకో.
ఈ ఒక్క మాట అర్థమైతే చాలు మనిషి.
ఇదొక్కటే నువ్వు నిర్ణయించుకో.
ఈ దేహం కావచ్చు, సంసారం కావచ్చు, పిల్లలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, పదవి కావచ్చు, పేరు కావచ్చు, డబ్బు కావచ్చు,
అరే
ఏ అయిపోయా అంతే.
ఎనీ
నువ్వు ఆ బంధం పెట్టుకుంటే పెట్టుకో, కానీ అశాశ్వతమైందంటే పెట్టుకోకు. ఇప్పుడు you figure it out.
problem నీకేది.
రెండోది, ఏదైతే శాశ్వతమో దాంతో బంధం అవసరం లేదు,
అబ్బా మనం అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడు ఊడిపోయే ముక్కే పట్టుకోవాలి, ప్రొటెక్ట్ చేయాలి.
ఈ మాటకు ధ్యానం చేయాలనిపిస్తుంది నాకు ఆనందంతో.
ముక్కు ఎప్పటికి శాశ్వతంగా. మీరు ఎప్పుడన్నా మా ఇల్లు అని చూపించారు, ఇది మా మా కార్ అని చూపిస్తారు, ఇది మేము చేసిన సినిమా అని చూపిస్తారు, మీ ముక్కును చూపించారు, మీ ముక్కును చూపించారు ఎప్పుడన్నా?
చూపిస్తారు, ఇది చేసిన ఫైటింగ్ అని చూపిస్తాం, చూపించలా, దాని పెద్ద ఇంపార్టెంట్ లేదు కాబట్టి.
ఎందుకు కాదు, మీలో భాగమైంది మీరు చెప్పరు.
మన
అంటే ఆత్మస్థితి కూడా భగవత్ సత్యం అనేది భాగమేనంటావా?
భాగం కాబట్టి చెప్పబడ్డది.
దాన్ని చెప్పాల్సిన అవసరం లేదంటావా?
అవసరం నీవే సత్యమే నిలబడాలి తప్ప నువ్వు సత్యం చెప్పవు. ఒకరు చెప్పినా అది అసత్యమే. తావో తెచ్చింగ్లో ఏముంటుంది, ఏదైతే మాట ద్వారా చెప్పబడుతుందో అదేది సత్యము కాదంటది, ఏదైతే రాయబడ్డదో అదే సత్యము కాదని చెప్పేశారు ఆల్రెడీ. నేను కూడా చెప్తున్నాను, నా యూట్యూబ్ టాక్స్లో భాష ఉంది, అందంగా చెప్పడం ఉంది, మూలంలో ఈ రెండు మూడు స్టేట్మెంట్స్ను పోల్చుకోకు అంతే, అయిపోయింది ఆధ్యాత్మికత సారాంశం అంతే అదే.
పోల్చుకోకు,
పోల్చుకోకు.
రెండోది, అశాశ్వతమైన దాంతో బంధం పెట్టుకోకు, అయిపోయింది.
పెట్టుకో.
మూడోది, అన్ని పనులు శ్రద్ధగా చెయ్యి, అయిపోయింది.
శ్రద్ధగా చెయ్యి.
సమశ్రద్ధతో చెయ్యి, అయిపోయింది. ఈ మూడింట్లో ఒక్కటి చాలు, ఎందుకంటే అది పట్టుకున్నా ఈ రెండే వస్తాయి, ఇది పట్టుకున్నా ఆ రెండే వస్తాయి,
ఇది ఇప్పుడు
ఆ రెండు వస్తాయి.
ఇది పట్టుకున్నా ఆ రెండే వస్తాయి, అంతే అంతే క్లియర్ ఉంది.
దీని దీని లింక్ లాగా నువ్వు చెప్పేది లింక్.
ఇప్పుడు నేను చెప్తున్నా.